Hello everyone, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో మీకు నేను రాగి జావను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. రాగి జావని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై పాలు పెట్టుకొని పాలని ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు చిక్కగా ఉండేటివి తీసుకోండి. పాలని రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఈ చిన్న టీ గ్లాస్తో మూడు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్లు మరిగేలోపు రాగి పిండిని కలుపుకొని పెట్టుకోవాలి. ఇక్కడ తీసుకున్న రాగి పిండిని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. రాగి పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో లాస్ట్లో చెప్తాను చూడండి. ఒక కప్పులోనికి మూడు స్పూన్లు రాగి పిండి వేసుకోవాలి. నీళ్ళని ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే టీ గ్లాస్తో ఒక టీ గ్లాస్ నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఇలా పిండిలో ఉండలేమీ లేకుండా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళలోనికి నాలుగు స్పూన్లు బెల్లం పొడిని వేసుకోవాలి. బెల్లము మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇలా కలుపుకుంటూ బెల్లంని బాగా కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయాక ఈ బెల్లం నీళ్ళని వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని ఒకసారి శుభ్రంగా కడిగి వడకట్టుకున్న బెల్లం నీళ్ళని మళ్ళీ వేసుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. బెల్లం నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా కలిపి పెట్టుకున్న రాగిపిండి నీళ్ళని వేసుకోవాలి. రాగిపిండి నీళ్లు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే రాగి జావ చిక్కబడినట్టుగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెని కిందికి దింపుకోవాలి. రాగిపిండి బాగా ఉడికి ఈ విధంగా చిక్కగా తయారవుతుంది. ఇలా ఉడికించుకున్న రాగి జావలోనికి తగినన్ని ముందుగా కాచిన పాలని కలుపుకోవాలి. రాగి జావ పల్చగా కావాలో చిక్కగా కావాలో చూసుకొని పాలని కలుపుకోవాలి. ఇలా పాలు కలుపుకున్న తర్వాత బాగా కలుపుకొని గ్లాసులలో పోసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా హెల్తీగా ఉండే రాగి జావ రెడీ అయిపోయింది. రాగి జావ కోసము రాగి పిండిని ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చెప్తాను చూడండి. ఒక కేజీ రాగులు తీసుకొని రాగులని శుభ్రంగా నీళ్లతో రెండు మూడు సార్లు కడిగి ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. బాగా ఎండబెట్టిన రాగులల్లో ఇరవై యాలకులు వేసుకొని మెత్తని పౌడర్లా మిల్లు ఆడించుకోవాలి. ఇలా ఆడించుకున్న రాగి పిండిని డబ్బాలో ఎత్తిపెట్టుకోండి. ఇలా చేసి పెట్టుకున్న రాగి పిండి మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇలా చేసి పెట్టుకున్న రాగి పిండితో రాగి జావ చేశారంటే రాగి జావ చాలా రుచిగా ఉంటుంది. రాగి జావ కోసము రాగి పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అలాగే రాగి జావను కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం కీర్తి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.